అందరికీ నమస్కారం అండి. గురువారం సందర్భంగా గురు దత్తాత్రేయుని గురించి తెలుసుకుందాము. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. పురాణాల ప్రకారం దత్తాత్రేయుణ్ణి ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఆయనకు 6 చేతులు, 3 తలలు, శంఖం, చక్రం, త్రిశూలం ఆయుధాలుగా ధరిస్తారు. తన వెంట 4 శునకాలు, గోమాత కూడా ఉంటాయి. ఇలా 3 రూపాలు కారణంగా దత్తాత్రేయుడిని కలియుగ ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తారు. ఈ స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులకు ఆరాధించినట్టునే అని చాలామంది నమ్ముతారు. త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారి అని పిలుస్తారు. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశంతో కూడిన అవతారమూర్తి. దత్తాత్రేయుని జన్మదినాన్ని మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతిగా జరుపుకుంటారు. ఇది ఎంతో పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. అత్రి మహాముని, మహాపతివ్రత అనసూయల సంతానమే దత్తాత్రేయుడు. ఈయన త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల అంశంతో జన్మించిన అవతారమూర్తి. అందున దత్తాత్రేయుడు విష్ణు అంశంతో, చంద్రుడు బ్రహ్మ అంశంతో, దుర్వాసుడు శివుడు అంశంతో జన్మించారని పురాణాల కథలు. దత్తాత్రేయుని అనుగ్రహం కోసం పఠించాల్సిన మంత్రం ఏమిటంటే అనసూయాసుత శ్రీస జనపాతక నాశః దిగంబరం నమో నిత్యం తుభ్యం మే వరదో భవ అనే ఈ మంత్రాన్ని 108 సార్లు మనం జపించినట్లయితే దత్తాత్రేయ అనుగ్రహానికి పాత్రలు అవుతామండి. దత్తాత్రేయుడు భక్తవత్సలుడు, భక్తులపై అంతులేని కారుణ్యాన్ని కురిపిస్తాడు. దత్తాత్రేయుని ఆరాధించేందుకు ఆర్భాటాలు, ఆడంబరాలు అక్కర్లేదు. నిండు మనసుతో, నిష్కలమైన హృదయంతో ప్రార్థిస్తే చాలు, ప్రత్యక్షమై వరాలు కురిపిస్తాడు. అందుకే దత్తాత్రేయుని స్మృతిగామి అంటారు. దత్తాత్రేయుడు విశిష్టమైన ఆచార్య స్థానం ఆక్రమించాడు. ఈ స్థానం అంత తేలిగ్గా లభించలేదు. సాక్షాత్తు దేవదేవుడైన దత్తాత్రేయుడు 24 మంది గురువుల వద్ద విద్యను అభ్యసించాడు. కనుకనే దత్తాత్రేయుని పరమ గురువుగా కొలుస్తాము, గురువులకే గురువు అని కొలుస్తాము. ఈయన గురువులకే గురువు, విజ్ఞాన కని అయినప్పటికీ సాధారణ వ్యక్తిలా గురువుల వద్ద వినయంగా విద్యను అభ్యసించి సద్గుణ సంపన్నమూర్తి, సకల వేద స్వరూపుడు, జ్ఞానామృతాన్ని జగత్తుకు పంచిన సద్గురు చక్రవర్తి.
మౌన ముద్రతోనే శిష్యుల సందేశాలను నివృత్తి చేసి గురుస్థానం దక్కించుకున్న దత్తాత్రేయుడు విశ్వాసానికే గురువయ్యాడు. మనము మనసారా స్మరించినంత మాత్రానే సాక్షాత్కరించే దయా సింధువ దత్తాత్రేయుడు మనకు లభించడం మన అదృష్టమే. కనుక ఎల్లవేళలా దత్తాత్రేయుని ధ్యానించుకుందాం. దత్తాత్రేయుడు విశ్వమంతా పరుచుకుని ఉన్నాడు. తనను కొలిచే వారిని కనిపెట్టుకుని ఉంటారు. తన అనుగ్రహానికి పాత్రులైన వారిని గుర్తించి వరాలు ప్రసాదిస్తాడు. అంతటి కరుణామూర్తి దత్తాత్రేయుడు. దత్తాత్రేయ నామ విశిష్టత గురించి తెలుసుకుందాము. దత్తాత్రేయుణ్ణి బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల అవతారమైన దైవ స్వరూపుడిగా భావిస్తారు. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థం ఉంది. త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కనుకనే అతడికి దత్త అని పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ కూడా పిలుస్తుంటారు. అందుకనే ఆయన దత్తాత్రేయుడు లేదా శివుడి అవతారంగా కూడా భావిస్తూ ఉంటారు. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయ మహం భజే. భూలోకంలో సాధారణ మానవుడిగా జన్మించి సంపూర్ణ ఇహపర జ్ఞానాన్ని మానవాళికి అందించిన మహత్తర గురువుగా దత్తాత్రేయ పూజలు అందుకుంటున్నారు. త్రిమూర్తులకు అంశమైన గురువులకే మహాగురువు దత్తాత్రేయుడు. బ్రహ్మాండ పురాణం ప్రకారం సృష్టి కార్యాల కోసం సనక సనంద సనత్కుమారులను సృష్టించాడట. అయితే వారు అందుకు అంగీకరించకపోవడంతో బ్రహ్మ కోపంతో కల్లెర్ర చెయ్యగా ఆయన కనుబొమ్మల నుంచి అత్రి జన్మించాడు. అత్రి అంటే త్రిగుణాలకు అతీతుడు. 10 మంది బ్రహ్మ మానస పుత్రులలో అత్రి రెండవ వాడు. సృష్టి కార్యానికి అవసరమైన శక్తిని సంపాదించేందుకు అత్రి చేసిన తపస్సుకు మెచ్చి త్రిమూర్తులు ప్రత్యక్షం కాగా మీ ముగ్గురు ఒకటిగా తన కుమారుడిగా జన్మించాలని అత్రి మహర్షి కోరి వరాన్ని పొందాడు. దత్తాత్రేయుడికి మేడు పండ్లంటే ఎంతో ఇష్టమైనవి. ఆయన మేడు చెట్టు కిందనే నివసిస్తుంటారు. అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా చాటారు. యోగ సాధనే మోక్ష మార్గమని, మానవ మానులకి పొంగడం కుంగడం కానీ చేయక మానాన్ని విషతుల్యంగా అవమానాన్ని అమృతప్రాయంగా స్వీకరించగలగాలని ఆయన ఉపదేశించేవారు.